Hello friends, welcome back to our channel. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలను అమలు చేస్తోంది. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీల్లో భాగంగా అన్నింటినీ ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన సంగతి తెలిసిందే. తాజాగా మహాలక్ష్మి పథకం అమలుపై దృష్టి సారించారు. మహాలక్ష్మి పథకం కింద నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. ఇలా అన్ని వార్తల నుంచి మీరు అప్డేటెడ్గా ఉండాలనుకుంటే మా వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. ఎన్నికల్లో విజయం సాధించి ముఖ్యమంత్రి పీఠం అధిరోహించగానే మహిళలకు ఉచిత బస్సు సదుపాయాన్ని అమలు చేశారు. ఆ తర్వాత ఆరోగ్యశ్రీ కింద చికిత్స చేయించుకునే పరిమితిని పది లక్షలకు పెంచారు. ఈ నిర్ణయాల వల్ల రేవంత్ రెడ్డిపై ప్రజల్లో సానుకూలత ఏర్పడింది. అభయహస్తం ప్రజాపాలన పేరుతో ఊరూరా కార్యక్రమం నిర్వహించి పేదలకు సంబంధించిన డేటాను తీసుకున్నారు. దీని ఆధారంగా తామిచ్చిన ఆరు గ్యారంటీల అమలుకు ప్రయత్నాలు ప్రారంభించారు. తాజాగా మహాలక్ష్మి పథకంలో భాగంగా పేద కుటుంబాలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తో పాటు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు. మార్చి ఒకటో తేదీ నుంచి ప్రజలకు ఇవి అందుబాటులోకి వచ్చాయి. మార్చి పదకొండున ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించారు. అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఐదు లక్షల రూపాయలు ఇస్తారని ముఖ్యమంత్రి ప్రకటించారు. తాజాగా మహాలక్ష్మి పథకం అమలుపై దృష్టి సారించారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో ప్రస్తుతానికి దీన్ని వాయిదా వేయడం అనివార్యమైంది. ఎన్నికలు పూర్తి కాగానే కొత్త పెన్షన్లు ఇవ్వడంతో పాటు ప్రస్తుతం ఉన్న పింఛన్లను నాలుగు వేలకు పెంచుతున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటించారు. మహాలక్ష్మి పథకం కింద నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు అందుతాయి. ఈ విషయంలో ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తోంది. ఎటువంటి పింఛన్లు పొందని కుటుంబాల్లో మహిళలకు మాత్రమే నెలకు రెండు వేల ఐదు వందలు అందేలా చర్యలు చేపడుతున్నారు. జూలై నుంచి దీన్ని ప్రారంభించబోతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.